ష్ ష్ విజిల్ కథ. ఒక దుకాణంలో చాలా రకాల కూరగాయలు ఉన్నాయి. ఆ కూరగాయలు అన్నీ చాలా సంతోషంగా మాట్లాడుకుంటున్నాయి. కానీ బెండకాయ మాత్రం ఈరోజు చాలా విచారంగా ఉన్నది. అయితే బెండకాయను సంతోషపెట్టడానికి కాకరకాయ ఒక ఉపాయం ఆలోచించి మెల్లగా నాట్యం చేస్తూ ఒక ఫ్లూట్ వాయించింది. కానీ బెండకాయ అసలు నవ్వడం లేదు. తర్వాత వంకాయ కూర్చుని తబలా వాయించింది. బెండకాయ అప్పుడు కూడా నవ్వలేదు. ఆ తర్వాత ఏమి చేయాలి అని మిరపకాయ ఆలోచించసాగింది. కానీ మిరపకాయకు పాటలు పాడటం రాదు మరియు తబలా వాయించడం కూడా రాదు. అందుకే మిరపకాయ బాగా ఆలోచించి ష్ ష్ అంటూ విజిల్ వేసింది. మిరపకాయ విజిల్ వినగానే బెండకాయ నవ్వడం మొదలుపెట్టింది. అప్పుడు కూరగాయలన్నీ కలిసి సంతోషంగా నాట్యం చేయడం మొదలుపెట్టాయి.